Hi friends, welcome back to my channel. Friends, ధనుర్మాసం సందర్భంగా మేమైతే గోదాదేవి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ వచ్చేసి ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలో అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి గోదాదేవి అమ్మవారు సమేత రంగనాథ స్వామి అయితే మనకి దర్శనమిస్తారండి. ఈ ఆలయం సుమారు 600 సంవత్సరాల క్రితం నాటి ఆలయం అండి. చాలా బాగుంటుంది. స్వయంగా అమ్మవారే కట్టించుకున్న ఆలయం అంట. ఉప్పల్ నుంచి ఈ ఆలయం వచ్చేసి 22 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. అలాగే ఉప్పల్ నుంచి బస్ కూడా ఉంటుంది ఎదులాబాద్కి. మనం బస్ కూడా రావచ్చు. ఒకవేళ బస్కి వస్తున్నట్టయితే కిలోమీటర్ దూరంలో బస్ స్టాప్ దగ్గర ఊరు దించుతారు అన్నట్టు. అక్కడి నుంచి మనం బై వాక్ అయినా కూడా రావచ్చండి. కొంచెం దగ్గరగానే ఉంటుంది టెంపుల్ వచ్చేసి. మేమైతే ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్దాము అని చెప్పేసి అని సామాన్ అంతా తీసుకొని టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళినప్పుడు 11:30 అలా అయిపోయింది. అప్పుడు చాలామంది వచ్చి, ధనుర్మాసం కాబట్టి చాలామంది వచ్చారు. మేము వెళ్ళినప్పుడు శ్రవణ నక్షత్రం కూడా, ధనుర్మాసం శ్రవణ నక్షత్రం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం కాబట్టి ఆ రోజు అయితే చాలామంది వచ్చారండి. చాలామంది అమ్మవారికి ఒడిబియ్యం కానీ అవన్నీ చాలామంది సమర్పించారు. చాలా బాగుంది టెంపుల్ అయితే, చూడడానికి చాలా అనిపించింది, చాలా బాగా అనిపించింది అసలు. ఇక్కడ గోదాదేవి అమ్మవారి మహిమలు కానీ అవి చాలా బాగా అనిపించాయి ఒక్కొక్కరు చెప్తుంటే. ఇక్కడ వచ్చేసి మేము దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చాము. ఇక్కడ అమ్మవారిని గాజులమ్మగా పిలవడం కూడా జరుగుతుందంటండి. ఇక్కడ అమ్మవారిని పిలవడం వెనుక ఒక కథ అయితే ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ గుడి కట్టిన కొన్నాళ్ళకి ఈ ఊరికి గాజులు అమ్మే అతను వచ్చాడంట. ఆ సమయంలో ఓ చిన్నపిల్ల వచ్చి గాజులు వేయించుకొని గుళ్ళో పూజారి దగ్గర డబ్బులు తీసుకోమని చెప్పి వెళ్ళిందంట. అతను పూజారి దగ్గరకు వెళ్తే తనకి ఆడపిల్లలే లేరని చెప్పడంతో ఆ తర్వాత రోజు ఆలయంలోకి వెళ్ళి చూసేసరికి అమ్మవారి చేతుల నిండా గాజులు ఉన్నాయంట. అప్పటి నుంచి అమ్మవారిని గాజులమ్మగా కొలుస్తూ వస్తున్నారు. ఆలయం అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, గోదాదేవి అమ్మవారి సమేత రంగనాథ స్వామి చాలా బాగున్నారు.
తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూరులో
అమ్మవారి ఆలయం ఉంది కదండి, అక్కడి నుంచే స్వయంగా అమ్మవారు అయితే ఏదులాబాద్కి అయితే వచ్చారంట. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్తే అద్దాల మేడ అయితే మనకి దర్శనం ఇస్తుందండి. అద్దాల మేడలో వచ్చేసి గోదాదేవి అమ్మవారికి ఒడిబియ్యం పోస్తూ ఉంటారు. చూసారు కదా, అద్దాల మేడ చాలా బాగుంది. అసలు ఎటు చూసిన అద్దాలే అన్నట్టు చాలా అంటే చాలా బాగుంది. అద్దాల పైన ఉండే మొత్తం బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. విష్ణుమూర్తి దశావతారంలోవి మొత్తం అవి మనం నిలబడి చూడాలి కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. అలాగే ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే.
చూసారు కదా, ఇక్కడ విష్ణుమూర్తి అయితే మనకి మధ్యలో వచ్చేసి ఇలా దర్శనం అయితే ఇస్తున్నారు. ఎటు చూసినా అద్దాలే ఉంటాయి, చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ అయ్యగారు అయితే మాకు చెప్తున్నారు అమ్మవారి గురించి, చరిత్ర గురించి. అలాగే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ అండి, చాలా బాగుంది. ఇక్కడ ఇప్పుడు పక్కన కోనేరు కూడా ఉంటుందండి, కొంచెం పక్కనే అన్నట్టు. మేమైతే వెళ్ళలేదు, ఇంకా బస్ టైం అవుతుంది అని చెప్పేసి అని. చాలా బాగుంటుంది కోనేరు కూడా. ఇక్కడ వచ్చేసి గుడి పక్క సైడ్ వ్యూ. ఇక్కడ వచ్చేసి ముడుపులు కూడా చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. మనం అంతా తిరిగి చూడాలి కానీ చాలా బాగుంటుంది. ఇంకా పక్కనే కోనేరు కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది కోనేరు కూడా. ఇక్కడ వచ్చేసి ఒకవైపు రామానుజాచార్యుల వారు అయితే మనకి దర్శనమిస్తారండి. అలాగే ఇంకోవైపు వచ్చేసి గోదాదేవి అమ్మవారు అయితే మనకి దర్శనమిస్తారు. ఇక్కడ మధ్యలో వచ్చేసి మెట్లు అయితే ఉంటాయండి. ఇది చూసారు కదా, గుడి లోపలికి వెళ్ళే వ్యూ అన్నట్టు చాలా బాగుంటుంది. ఇక్కడ గోదాదేవి అమ్మవారు ఇక్కడ కూడా పూజలు అయితే చేస్తారండి. అలాగే ఈ ఆలయం పక్కనే వేణుగోపాల స్వామి ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా అక్కడికి కూడా వెళ్తారు. పక్కనే అసలు రెండు పక్క పక్కనే ఉంటాయి. అలాగే గోశాల కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అక్కడ కూడా రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం అన్నట్టు చాలా బాగుంటుంది ఈ టెంపుల్ కూడా. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మేము గోదాదేవి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. మధ్యాహ్నం 12, 12:30 అవుతుందని చెప్పేసి అక్కడ అన్నదానం స్టార్ట్ అవుతుందని అక్కడికైతే వెళ్ళామండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అన్నదానం అయితే స్టార్ట్ అయిపోయింది. ధనుర్మాసం సందర్భంగా ఇక్కడ అన్నదానం అయితే పెడుతున్నారండి. మామూలు టైంలో అయితే తెలియదు అన్నట్టు. మేము వెళ్ళినప్పుడైతే ధనుర్మాసం కాబట్టి ఇక్కడైతే అన్నదానం స్టార్ట్ చేశారు అని చెప్పేసి అన్నారు. చాలా బాగుంది. భోజనం చేసిన తర్వాత కొద్దిసేపు కూర్చొని బయటకైతే వచ్చేసాము. మళ్ళీ బస్ టైం అవుతుంది అని చెప్పేసి అని. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్ళినట్టయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, వెళ్ళాము లేదు అనేది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి.